దేవునికి మహిమ కలిగిన గాక. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 20 అధ్యాయం తీసుకునండి. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 20 అధ్యాయము 5 వచనాలు. మొదటి వచనం నేను చదువుతున్నాను, గమనించండి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక. ఆయన నీ నైవేద్యం అన్నింటినీ జ్ఞాపకం చేసుకుని గాక, నీ దహన బలులను అంగీకరించును గాక. ఐదవ వచనం మనం అందరం కలిసి చదువుకుందామండి. యెహోవా, నీ రక్షణ బట్టి మేము స్తోత్రము చేయుచున్నాము. మా దేవుని నామం బట్టి మా ధ్వని చేయుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. చదవబడినటువంటి వాక్యాన్ని వివరించుకున్నట్టు ప్రార్థించుకుందాం. ప్రార్థన. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మా దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నేను మరి కీర్తన గ్రంథము 20 అధ్యాయము 5 వచనములు చదువుకోవడానికి సహాయం చేసినారు ప్రభా. వివరించుకున్నట్టు నిలబడుతున్నాను, జ్ఞాపకం చేసుకునండి. నా నోటిని నా నాలుకని మీ స్వాధీనించుకోండి ప్రభు. వినిచున్న బిడ్డలు విని గ్రహించుకునే కృప చూపించమని, మీరే మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనము కీర్తన గ్రంథము క్రమముగా చదువుకుంటున్నాం. అయితే మనకున్న సమయాన్ని బట్టి ఈ కీర్తన అంతా కూడా మరి చదివించట్లేదు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి 5 వచనాలు మనం చూసినట్లయితే మరి దావీదు భక్తుడు చెప్తున్నటువంటి మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, నెంబర్ 1. అలాగే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక, నెంబర్ 2. అలాగే పరిశుద్ధ స్థలము నుండి ఆయన నీకు సహాయం చేయును గాక, నెంబర్ 3. సియోనులో నుండి నిన్ను ఆదుకును గాక, నెంబర్ 4. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకును గాక, నెంబర్ 5. తర్వాత నీ దహన బలులను అంగీకరించును గాక, నెంబర్ 6. తర్వాత చదవండి.
నీ కోరికలు
నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
నెంబర్ 7. తర్వాత 5వ వచనం, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము.
యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
మా దేవుని నామం బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక.
నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. నెంబర్ ఎన్నండి? 8? అంతేనా? రైట్. ఇక్కడ దావీదు భక్తుడు ఇవన్నీ కూడా ఆయన ఉచ్చరిస్తూ వచ్చాడు. ఈ మాటలన్నీ కూడా ఉచ్చరిస్తూ వచ్చినప్పుడు మనం వాటిని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఎన్ని వచనాలు వచ్చినా? ఐదు వచనాల్లో 8 విషయాలు మనకు కనపడుతూ ఉన్నాయి. కనుక నిజంగా ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చిన కాక అనే మాట మనందరికీ ఎంత ఆదర్శనీయంగా ఉందండి. మనకి ఎవరికి ఆపదలు ఎప్పుడూ రాలేదంటారా? మనకి అసలు ఆపదలు ఎప్పుడూ రాలేదంటారా? మన జీవితంలో ఎప్పుడూ ఆపదలు ఏదో పక్క నుంచి మనకి వస్తూనే ఉన్నాయి. అందుకే మనం ప్రతిసారి సమస్యలు లేకుండా ఉంటాయని అనుకుంటూ ఉంటాం. కనుక మరి దావీదు భక్తుడికే కాదు, మనకే కాదు, దేవుడు కూడా ఈ శరీరం ధరించుకుని భూమి మీదకి వస్తే ఆయనకు కూడా శ్రమలు ఖచ్చితంగా ఉంటాయి. కనుకనే ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చిన కాకనే మాట ఎంత బలమంటే ఎంత బలమో చెప్పమంటారా? మనకి ఆపద వచ్చినప్పుడు మనకి ఎవరో సాయం చేస్తారనుకునే వాళ్ళు, మనం నిజంగా నమ్ముకున్న వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు. అసలు మనకు ముక్కు మొహం తెలియని వాళ్ళు ఆ టైంకి సాయం చేయరు. అది ఎలా వస్తుందంటే అది కేవలము దైవ కృప, దేవుని యొక్క సహాయం అన్నమాట. కనుక ఈ రోజున మనం ఇక్కడ గ్యాదర్ అవుతాం ఎప్పుడైనా అనుకున్నామా? అనుకోలే. కానీ ఏది జరిగినా దేవుని చిత్తమని మరి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏది జరిగినా దేవుని చిత్తం. అలా అనుకుంటేనే మన జీవితాలు ముందుకు కొనసాగుతాయి. ప్రతిదానికి అలో లక్షణం మనం ఏమి ఏడవని అవసరం లేదు. కనుక ఇక్కడ మరి దేవుని చిత్తము ఈ ప్రకారంగా ఈ రోజున నెరవేరుతుంది మన జీవితంలో. కనుక ప్రతి ఒక్కరూ కూడా వారి వారి జీవితాల్లో ఆపద సంభవించినప్పుడు భక్తుడైన దావీదు వలె మన అందరం కూడా ఈ మాటని జ్ఞాపకం చేసుకోవాలండి. రెండవది, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. అంటే దేవుని నామం ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఎంతో ఆశీర్వాదమైనది. నేను చాలాసార్లు చెప్పాను, మీకు మళ్ళీ చెప్తున్నాను. నేను ప్రార్థన చేసుకుని పడుకునేటప్పుడు మా మిస్సెస్ సమయం లేక ఏసు రక్తమే జై అని చెప్పేసి పడుకుని పోతాను.
ఆ ఒక్క మాట ఆవిడకి ఆశీర్వాదంగా తీసుకుంటుంది అనమాట. అంటే అందరి సమయాలు ఒకేలాగా లేవు, అందరి పరిస్థితులు ఒకేలాగా లేవు, అందరి జీవన విధానము ఒకేలాగా లేవు, అందరి ఆర్థిక పరిస్థితులు ఒకేలాగా లేవు, అందరి సంపాదన ఒకేలాగా లేదు. కనుక అందరినీ మనం ఒకే థాట్లో మనం ఆలోచన చేయకూడదు. ఎవరి సమయాలు వాళ్ళు. మనం 3 గంటల సమయం మనకి యాక్చువల్గా ఇప్పుడు గంటన్నర సమయం మాత్రమే. కనుక సమయానుకూలంగా మన జీవితాలు గడపవలసిందే తప్ప కానీ మనకు అనుకూలంగా అన్ని జరగవు. కనుక ఇక్కడ ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటే, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించును గాక, పరిశుద్ధ స్థలం నుండి ఆయన నీకు సహాయం చేయను గాక.
ఉద్ధరించునుగాక. సహాయం.
దేవునికి మహిమ కలిగిన గాక. ఎక్కడ ఉందండి పరిశుద్ధమైన స్థలము? సర్వోన్నతమైన స్థలములో నీకు మహిమ కలిగిన గాక. ఆయనకి ఇష్టమైన మనుషులకి భూమి మీద సమాధానము కలిగిన గాకని ఎవరు ఆశీర్వదించారు? దేవుని దేవదూతలు ఆశీర్వదించారు. కనుక సర్వోన్నతమైన స్థలం మనకి ఎక్కడ ఉందండి ఈ భూమి మీద? ఎక్కడ ఉందండి మనకి ఈ భూమి మీద? యేసుక్రీస్తుల వారు భూమి మీద మనిషి కుమారునికి తల వాల్చుకున్నట్టుకే స్థలం లేదన్నాడు ఆయన. కనుక మనకి సర్వోన్నతమైన స్థలం ఎక్కడ ఉంటుందంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉన్నాను అన్న కనుక అదే సర్వోన్నతమైన స్థలం. కనుక దేవుడు మన మధ్య ఉన్నాడని మనము నమ్ముచూ ఉన్నాం. కనుక ఈ మాట మనం చూసినట్లయితే పరిశుద్ధ స్థలం నుండి ఆయన నీకు సహాయం చేయను గాక. మనకి సహాయం ఎక్కడ వస్తుందంటే, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో ఉన్నామో, ఎప్పుడైతే మనం దేవుని అమరి అత్తుకుని ఉన్నామో, ఎప్పుడైతే దేవునిలో మనం మమేకమై ఉంటుంటున్నామో, దేవుని మీద ఆధారపడుతూ ఉంటున్నామో, ఆ సందర్భంలో మనకి దేవుని యొక్క సహాయం అనేది తప్పనిసరిగా వస్తూ ఉంది. ఇక ముందు చూసినట్లయితే
సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక.
ఎన్నో వచనమమ్మా? సియోనులో నుండి నిన్ను ఆదుకుని గాక.
నిన్ను ఆదుకొను.
సియోన్ అంటే దావీదు యొక్క పురము. వాస్తవానికి సియోన్ అంటే పరమ కనాన్. అంటే దేవుడు సియోను అనే భూమి మీద ఉంది, ఇదే సియోను పరమ కనాన్ అంటే పరలోకంలో కూడా మనకు ఉంది. కనుక అక్కడ నుంచి వచ్చిన మాట ఏమంటే సియోనులో నుండి ఆయన ఆదుకును గాక.
నిన్ను ఆదుకొనును.
కనుక ఇంకా ముందు చూసినట్లయితే ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకుని గాక.
ఆయన నీ నైవేద్యములను జ్ఞాపకము చేసుకొనుగాక.
నైవేద్యములు మనం ఏమిస్తున్నాం దేవునికి? నైవేద్యాలు, నైవేద్యము మనం దేవునికి ఏమిస్తున్నాం? మరి పూర్వకాలంలో లేకపోతే పాత నిబంధన భక్తుల్లో మరి నైవేద్యం దేవునికి అనేక రకాలు ఇస్తూ వచ్చారు. మనం ఈ దినాన దేవునికి ఏమి నైవేద్యం ఇస్తున్నాం అంటే మనం ఏమి ఇవ్వట్లేదు, కానీ మనం ఇవ్వగలిగింది ఒకటి చెప్పాలైనా మీ జిహ్వా ఫలమును దేవునికి సమర్పిస్తే. నాలుగుంది, నోరుంది, నువ్వు స్తుతించగలిగినంత స్తుతించు, ఆయన గురించి చెప్పగలిగినంత చెప్పు. కనుక మన జిహ్వా ఫలమును దేవునికి కావాలని కోరుకుంటున్నాడు. ఇక నైవేద్యాలు పాత నిబంధనలు ఇచ్చారు. ఇక బలి అర్పణ నైవేద్యాలు ఇప్పుడు మనకు లేవు. కానీ ఆయనకి ఇవ్వాల్సింది ఏంటంటే మన యొక్క జిహ్వా ఫలాన్ని దేవునికి ఇవ్వాలి. కనుక మనకున్న సమయంలో దేవునికి కనీసం రెండు మాటలు, అర్థం కాని మాటలు వేల కొలది చెప్పినప్పటికీ అర్థమయ్యే మాటలు నా హృదయంలో ఐదు మాటలు చెప్తే సరిపోద్ది ఒక చోట కీర్తన మన కొరింథీ పత్రికలో మనం చూడగలుగుతాం మాటలు. కనుక జిహ్వ ఫలం అనేది దేవునికి మనం అర్పిస్తూ ఉండాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఏమంటే ఆయన నీ నైవేద్యములని ఏమంటండి జ్ఞాపకం చేసుకుని కాక. మనం ఆరాధిస్తే దేవుడు ఆయన మహిమపరచబడతాడు, మనం ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తూ ఉంటాడు. ఇక ముందు చూసినట్లయితే నీ దహన బలులను అంగీకరించను గాక.
నీ దహన బలులను అంగీకరించును గాక. అంగీకరించును గాక.
ఇక దహన బలి అంటే మనం బలిస్తున్నామా అంటే ఇప్పుడు మనకు బలులు లేవు కదండి, నిలిచిపోయింది కదా. మరి దహన బలి ఏంటంటే ప్రార్థనే ధూపం, మనం చేస్తున్నటువంటి ప్రార్థనే ధూపము, అదే దహన బలి దేవునికి మనం ప్రత్యేకమైన ఇచ్చేటట్టు ఏదీ లేదు. కనుక మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఇక్కడ చక్కని యొక్క మరి 5వ వచనాల్లో 8 విషయాలు కీర్తనాకారుడు కోట్ చేస్తూ వచ్చాడు. ఇక ముందు చూస్తే
నీ కోరికలు సిద్ధింపజేసి
దేవునికి మహిమ కలిగిన గాక. నీ కోరిక సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక.
నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
చూడండి చక్కని మాట. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును.
సఫలపరచునుగాక.
ఎందుకంటే మనకి ఏం కావాలండి? ప్రతి మనిషి కోరుకునేది ఏముంటుందండి అంటే అనుకోవచ్చు, నేను అది అనుకున్నాను, నేను ఇది అనుకున్నాను, నేను అనుకున్న ఏమీ లేదు అని మనం అనుకోవచ్చు. భౌతికమైన విషయాల్లో జరగవచ్చు, జరగకపోవచ్చు. మరి జరగాలి అంటే ఇప్పుడు సపోజ్ మనకి పిల్లలు ఉన్నారండి, ఏది అడిగితే వాడికి అది ఇచ్చేస్తామా? అడిగిందల్లా ఇచ్చేస్తామా? ఏది ఇవ్వాలో మనకు తెలుస్తుంది. పిల్లలకి ఏది శ్రేష్టమైందో ఏది ఇవ్వాలో వాళ్ళకి తెలుస్తుంది. అలాగనే ఇక్కడ భౌతికమైన విషయంలో కొన్ని మన జీవితంలో జరగకపోవచ్చు, అది దేవునికి ఇష్టం కాకపోవచ్చు. కానీ ఈ విషయాన్ని ఆధ్యాత్మిక కోణంలో మనం చూడగలిగినట్లయితే నీ కోరిక సిద్ధింపు చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. అది దైవికమైన విషయం అయితే, అది దేవునికి ఇష్టమైతే, అది తప్పనిసరిగా మన యొక్క ఆలోచన సఫలము అవుతుంది. ఇక ముందు చూసినట్లయితే
యెహోవా నీ రక్షణను బట్టి
యెహోవా నీ రక్షణను బట్టి జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
చదువుతున్నానమ్మా. ఇక్కడ చూడండి 5వ వచనంలో యెహోవా నీ రక్షణను బట్టి అంటే నీవిచ్చిన రక్షణను బట్టి అన్న, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాం. యెరూషలేముకి యేసుక్రీస్తుల వారు గాడిద పిల్ల మీద వచ్చారు. ఏమని వాళ్ళు ఆయనకి జయం చేయమని చెప్పి వచ్చారండి? దావీదు కుమారునికి జయము.
జయము.
ఇంకా అన్న యూదుల రాజుకి జయము, ఇంకా ఓసన్న జయము. కనుక మన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మన ఓసన్నకి మనం ఏం చేయాలంట? జయోత్సాహము చేయాలి. జయోత్సాహం అనేది మనం చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక ముందు చూసినట్లయితే,
మా దేవుని నామమును బట్టి,
మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము.
మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక.
ఇంకా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఇక్కడ ప్రార్థనతో కంప్లీట్ చేస్తున్నాం. అంటే మన ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అంటే మనం ప్రార్థన చేసినప్పుడు మనం ఆ ప్రార్థన ఎట్లా చేయాలి? జరుగుతుందో జరుగుతుందో, అవుతుందో అవుతుందో ప్రార్థన చేస్తున్నారు. ఎవరు? ఆ మొదటి శతాబ్దంలోనే పేతురు గారిని చెరసాలలో వేసేస్తే ఆయన కొరకు సంఘం అంతా ఏం చేస్తుంది? అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. కానీ పేతురు గారు రానే వచ్చారు, తలుపు కొట్టే కొట్టారు. ఆ చిన్న పాప వెళ్ళి పేతురు వచ్చారంటే ఏం చెప్తున్నారు వాళ్ళు? ఏమంటున్నారు నీకు? ఏమన్నారండి? కనుక ప్రార్థన చేస్తున్నారు కానీ ఆ పిల్లకు ఉన్నటువంటి విశ్వాసం వీళ్ళకి లేదు. కనుకనే మనం కూడా ప్రభువారు చెప్తారు, చిన్న బిడ్డలకు కలిగినటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలని చెప్పారు. చిన్న బిడ్డల వలె యథార్థంగా ఉండాలని చెప్తారు. ఆ పిల్లలు కొట్టేసి గిల్లేసి మళ్ళీ కేకేసి చాక్లెట్ ఇస్తే వచ్చి మళ్ళీ తీసుకుంటారు. అంటే దాని అర్థం ఏంటంటే పెద్దవాళ్ళుగా ఉన్న మనం ఇక్కడ పెట్టేసుకుంటాం, హృదయంలో పెట్టేసుకుంటాం. పెట్టేసుకుని ఆ మనిషిని క్షమించలేము. ఆ మనిషి గురించి మనం అదే జ్ఞాపకం వచ్చేస్తుంది. కనుక అలాంటివి మనం ఏమి ఉండకుండా చిన్న పిల్లల ఉంటేనే మనకి ఏంటంటే పరలోక రాజ్యంలో ప్రవేశించగలుగుతాం అని చెప్తుంది. కనుక చివరికి 5వ వచనంలో ఏమంటారంటే, చివరిలో నీ ప్రార్థనలు యెహోవా సఫలపరచును గాక. మనం చేస్తున్న ప్రార్థన ఎట్లా అంటే ఖచ్చితంగా అది దేవుని చిత్తమైతే జరుగు తీరుతుంది అనేటువంటి విషయాన్ని మన ఆ విశ్వాసాన్ని మనం కలిగి మనం ప్రార్థన చేయాలనేటువంటి దాంతో ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి 8 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుని, ఇవన్నీ కూడా మనకు ఆశీర్వాదానికి సంబంధించినటువంటి విషయాలు, దేవునికి మహిమ కలిగినటువంటి విషయాలు. కనుక వీటన్నిటిని మన జీవితంలో దేవుడు చేశారు, అనేక సందర్భాల్లో చేశారు, చేయకుండా లేరు. చూడండి, ఆపత్కాలం మనకు రాలేదు ఎప్పుడూని. ఆపత్కాలం నుంచి మన దేవుడు మనం ఎప్పుడు తప్పించలేదా అంటే కోకోలలో అండి. కానీ ఇవన్నీ విషయాలు కూడా మరి జ్ఞాపకం చేసుకుని మనందరం కూడా ఆరాధనలోకి వెళ్దాం.